నిబంధనల ప్రకారం ఇసుక తరలిస్తున్నాం. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం కోటపల్లి మండలంలోని ఇసుక క్వారీ నుండి ఇసుక తరలిస్తున్నటువంటి లారీని అడ్డుకున్న అధికారులు. నిబంధనల ప్రకారం లారీల్లో ఇసుకను తీసుకువెళ్తూ ఉండగా పోలీసులు మోతాదుకు మించినటువంటి ఇసుక తీసుకువెళ్తున్నారు అని, తమ వాహనాలను స్వాధీనం చేసుకుని ఇబ్బందులు పెడుతున్నారు అని కోటపల్లి మండలంలోని పలువురు లారీ యజమానులు, డ్రైవర్లు తెలిపారు. చెన్నూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇసుక తరలింపునకు సంబంధించి అన్ని ధృవపత్రాలు ఉన్నప్పటికీ అధిక లోడు ఉన్నాయి అని లారీలను పోలీస్ స్టేషన్కి తరలించారని పేర్కొన్నారు.
మాట్లాడదలుచుకుంటే నిన్న పొద్దున పది గంటల ముప్పై నిమిషాలకు మా లారీలు ఆపాడు, నాలుగు లారీలు. మా డ్రైవర్ ఫోన్ చేసి సిఐ గారు బండి ఆపారంటే వేబిల్ ఉందిగా చూపించండి అని నేను చెప్పినాను. చెప్పిన తర్వాత అట్లా కాదు, ఓవర్ టన్నేజ్ ఉందంటే టన్నేజ్ ఏం లేదు, కరెక్ట్ టన్నేజ్ ఉంది, పాసింగ్ టన్నేజ్ ఉంది. వర్షాకాలం ఎట్లన్నా ఒక టన్ను అటు ఇటు వస్తుంది కంపల్సరీ. ఆ కాంటా కాంటా కాడ ఏం ప్రాబ్లం ఉందో తెలియదు మనకు. కాంటా కరెక్ట్ ఉంది, వేబిల్ ఉంది. నేను మాట్లాడిన కానిస్టేబుల్ గారితో మాట్లాడితే సిఎస్ఐ గారు బండి తీసుకొచ్చి పోలీస్ దగ్గర పెట్టమన్నారు, మీరు ఏమైనా ఉంటే వచ్చి అక్కడ మాట్లాడుకోండి అని చెప్తే నేను నిజామాబాద్ నుండి వచ్చిన, సాయంత్రం వరకు వచ్చిన, బైక్ పైన రెండు వందల కిలోమీటర్ల నుంచి వచ్చిన. ఇక్కడ వచ్చేసరికి సిఐ గారు లేరు, ఎవరు లేరు. మా డ్రైవర్ అడిగిన డ్రైవర్ అడిగితే లేదు వెహికల్ తీసుకున్నారు, అక్కడ పెట్టేసారు బండి, ఇక్కడ ఉన్నది పొద్దున్న నుంచి అని చెప్పి అన్నాడు మా డ్రైవరు. అన్న తర్వాత మేము మాట్లాడ వచ్చిన వచ్చిన ఇక్కడ ఎవరు వెళ్ళలేదు. నైట్ ఇక్కడే ఉన్నాము, ఎవరు రెస్పాన్స్ లేదు. మా బండ్ల మట్టుకు ఓవర్లోడ్ లేదు, పాసింగ్ లోడ్ ఉంది. అనవసరంగా నిన్న స్టేట్మెంట్ ఏమని ఇచ్చాడు ప్రెస్ వాళ్ళకు, నాలుగు బండ్లు దొరికినాయి, నాలుగు బండ్లలో రెండు బండ్లు ఓవర్లోడ్, రెండు బండ్లకు వేబిల్ లేదని చెప్పాను. మా డ్రైవర్ ఏం చెప్పినంటే మన బండికి వేబిల్ లేదంటే నేను అక్కడ నుండి మళ్ళీ పడుతూ లేచి ఇక్కడ వచ్చా, మాకు వేబిల్ ఉంది, అన్ని బాధ్యత అన్ని ఉన్నాయి, మాకు కోరికలలో కూడా ఓవర్లోడ్ వేస్తలేదు.